రెండు వేల పన్నెండు మోడల్ టాటా ఏస్ హెచ్డి బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరి. రెండు వేల పన్నెండు మోడల్, ఈ బండి అమ్ముడు పోయింది. నేను నిన్న ఇక ఒరిజినల్ గ్లాసు, ఇప్పుడు చీకటి అయింది. ఏదున్నా నేను నిన్న పెట్టిన వీడియోలో క్లారిటీగా ఉంటుంది. ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఐదు రీడింగ్ వచ్చేసి. ఆ స్టెప్ని మీద ఉంది. మా షాప్ కాడ లైట్ లేదని చెప్పి పెట్రోల్ పంప్లో చేస్తాం చీకట్లో అయితే. ఇదే మా షాపు. ఈడ లారీల పక్క పాయింట్ ఉంటుంది. ఈ అన్నకి ఈడ ఇది పైప్ ఎక్స్ట్రా ఇచ్చినాం గూడుకేసేది. ఒకటి కొత్తది ఉండే అది ఇచ్చేసిన. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే. ఇక పన్నెండు చీకటి ఉంది కాబట్టి ఏం కనబడదు. ఇదా నవీన్, ఓకేనా?
ఆ!
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్ టాటా ఏస్ హెచ్డి బండి. రెండు వేల పన్నెండు పదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్ మూడు క్లియర్ ఉన్నాయి. ఒకటి ఇన్సూరెన్స్ ఒకటే మాత్రం మైనస్ ఉంది. ఈ బండికి స్టెప్ని ఉంది, జాకీ లేదు, విల్పాన్ ఒకటి ఉంది, జాకీ మాత్రం లేదు. ఈ బండికి మైనస్ అంటూ ఒకటి జాకీ, ఒకటి ఇన్సూరెన్స్, రెండు మైనస్ ఉన్నాయి. మిగతా అంతా ఓకే. రెండు వేల పన్నెండు model, taxi, fitness, pollution, insurance ఒకటి మైనస్. ఈ బండి అమ్ముడు పోయిందన్న. రండి అన్న. కాకా,
ఇటు ఇటు ఇక్కడ సైడ్.
కాకా నమస్తే. నమస్తే తమ్ముడు, ఏ ఊరు, ఏం పేరు?
మాది మెదక్ డిస్టిక్, టేక్మాల్ మండల్, కంప్లూరు గ్రామం.
పేరు?
పేరు వడ్ల బ్రహ్మం చారి.
అన్న పేరు వడ్ల బ్రహ్మచారి. ఆ, ఏ ఊరు?
టేక్మాల్ మండల్,
టేక్మాల్ మన్ మెదక్ డిస్టిక్,
ఊరు
కంపులూరు.
తంప్లూరు గ్రామం.
తంప్లూరు గ్రామం, టేక్మాల్ మండల్, మెదక్ జిల్లా. వీళ్ళు బండి వీళ్ళకు నచ్చింది, యూట్యూబ్లో చూసుకొని వీళ్ళు వచ్చేసిర్రు. నాకు నిన్నటి నుంచి ఫోన్ చేసిర్రు. అయితే వీళ్ళు వచ్చేవరకు సాయంత్రం అయింది. ఇప్పుడు వీళ్ళకి బండి ఒక అయింది. అన్న బండి నచ్చిందా?
నచ్చిందన్న.
ట్రయల్ కొట్టిరా, చెక్ చేసుకురా, ఎట్లుందే కాక బండి?
చెక్ చేసి మంచిగా.
నాకు ఎన్ని ఇచ్చిర్రు ఇప్పుడు అమౌంట్?
ఒక లక్ష యాభై ఐదు వేలు.
ఒక లక్ష యాభై ఐదు వేలు కాదు, వెయ్యి తక్కువ ఉన్నాయి.
వెయ్యి తక్కువ ఉన్నాయి.
రేపు వెయ్యి ఇవ్వాలి, రేపు నేను సీసీలు తీసి పెడతా, ఓకేనా?
ఓకే అన్న.
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత నీదే, ఓకేనా?
ఓకే అన్న.
సరే ఒక పని చేయి, ఇప్పుడు దాని మీద ఫైన్లు ఉన్నాయి చూడు, నేను కట్టిపిస్తా రేపు కస్టమర్ తోటి, మళ్ళీ నేను లాస్ అయిపోతా. నాకు రేపు నువ్వు వెయ్యి ఇచ్చేసి రేపు నేను ఆడ క్లియర్ చేసినాక నీకు సీసీ వెళ్తుంది, ఓకేనా?
Okay.
Taxi, fitness, pollution, insurance ఒకటి లేదు, ఓకే? సరేనా? ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత వీళ్ళదే. అన్న పేరు వడ్ల బ్రహ్మచారి, నీ పేరే?
నా పేరు బ్రహ్మచారి అనుకున్నా.
నీ పేరు?
మాణిక్యం.
ఈ అన్న పేరు మాణిక్యం. నీ కొడుక అల్లుడా?
అల్లుడు.
ఈ బోలకు బండి నీకా అల్లునికేనా? నీ పేరు బ్రహ్మచారా? ఇగో ఈ తమ్ముని పేరు బ్రహ్మచారి, ఈ అన్న పేరు మాణిక్యం. వీళ్ళిద్దరు కలిసి వచ్చిర్రు. ఇప్పుడు అల్లునికి మామ బండి కొనిచ్చినట్లు లెక్క. బండి ఎట్లుందే కాక?
దాని
ఉన్నదా? ఉన్నదా ఏమన్నా నచ్చినట్టుందా?
ఉన్నది.
ఉన్నది.
ఓకేనా?
ఓకే.
నచ్చిందా లేదా మళ్ళా?
నచ్చింది, నచ్చింది.
ఇది మా బండి స్టోరీ. ఇప్పుడు మేము ఇప్పుడు వీళ్ళకు బండి ఐన్వార్ చేసేస్తున్నాము. నాకు కేవలం వెయ్యి రూపాయలు ఇవ్వాలి. నీకు ఒరిజినల్ పేపర్ చూపించిన ఉన్నాయా ఒరిజినల్?
చూపెట్టారు. ఉన్నది.
రేపు నేను సీసీ తీసి ఇచ్చేస్తా. నేను సీసీలు తీసి నీకు ఫోన్ చేస్తా. నాకు వెయ్యి రూపాయలు కొట్టు, నీకు వచ్చి నువ్వు తీసుకుపోతావా లేదంటే కొరియర్ పెట్టేయమంటే కొరియర్ పెట్టేస్తా, సరేనా? సరేనా? ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఆరు యాభై నిమిషాలు అవుతుంది. గురువారం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు ఇప్పుడు వీళ్ళకి బండి ఐన్వార్ చేసేస్తున్నా. ఈ క్షణం నుంచి ఏదున్నా పూర్తి బాధ్యత మీదే మొత్తం మీద, ఓకేనా?
ఓకే.
సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే బ్రహ్మచారి, రైట్. మనకేమన్నా రైట్ మిల్లెవరి రాత్రి అయింది.
రైట్.